మనం గవర్నమెంట్లో ఉద్యోగం చేస్తాం. ఎన్ని సంవత్సరాలు? ఈ రోజున 61 సంవత్సరం, 62 సంవత్సరాలు ఉద్యోగం చేస్తాం. 62 సంవత్సరాలు కాగానే ఆ గవర్నమెంట్ ఉద్యోగం నుంచి మనం ఏం చేస్తున్నారు? రిటైర్మెంట్ చేసి వెళ్ళిపోండి, మీరు ఉద్యోగానికి పని చెయ్యరు, మీరు ఉద్యోగానికి పని చేయరు, మీరు వెళ్ళిపోండి అని ఎల్లగొట్టేస్తున్నారు. ఈ వెళ్ళిపోయిన వాడు ఏం చేస్తున్నారు ఇప్పుడు వచ్చి? మన డబ్బు ఖర్చు కాకూడదు, మన డబ్బు ఖర్చు కాకూడదు, మన కొండ కరిగిపోవద్దు, వేరే కొండలని కరిగిపోవాలా. కాబట్టి ఏం చేయాలి? ప్రభు సేవ చేయాలి. దొంగ వాడికి ఏమీ ఉండదు, ఒక దర్శనం ఉండదు, పాడు ఏమి లేదు, వస్తాడు. మేము రిజైన్ చేసామని ఒకడు అంటాడు. ఎన్ని సంవత్సరాలు అప్పుడు? 5 సంవత్సరాలు, 3 సంవత్సరాలు. అప్పుడు ఏం చేస్తాడు వీడు? రిజైన్ చేస్తాడు. చేసి సేవ చేస్తా ఉంటాడు. తెలియగలడు వీడు. వచ్చి చెప్తాడు, మేము రిజైన్ చేసినాము ప్రభు సేవ నిమిత్తం, ప్రభు సేవ నిమిత్తం రిజైన్ చేసినాం. మరి పెన్షన్ ఎందుకు తీసుకుంటున్నావు? పెన్షన్ కూడా వద్దు అని నువ్వు దానికి రిజైన్ చేశారు, పెన్షన్ కూడా ఒకటి. రెండవది, గవర్నమెంటే నువ్వు ఉద్యోగం పని చేయమని గంటేస్తే నువ్వు ఇప్పుడు 62 సంవత్సరాల సేవ పని చేస్తావా? ఇప్పుడు ఈ ప్లాన్ ఏంది? ఒక సేవ చేత నటించుకుంటా సంచులు పట్టుకుని నడుకోవడానికి వచ్చావు. రెండవది, సేవ చేసే ఒక ఇష్టం ఉంటే, దేవుని ప్రేరేపణ ఉంటే స్టార్టింగ్ లోనే ప్రభు సేవ పిలుస్తాడు. ఎప్పుడు నువ్వు సేవ ఉద్యోగం ఎక్కగానే అంటాడు, నువ్వు రిజైన్ చేసి సేవకు వచ్చే అంటాడు. అప్పుడు రావాలి సేవకు. రిటైర్మెంట్ అప్పుడు వచ్చి సేవ చేస్తానంటే దేవుడు ఇష్టపడు. ఇది నీ సొంత ప్రయత్నం. ఒకవేళ అలా అయితే నీ పెన్షన్ తీసేసుకో, క్రీస్తు కొరకు శ్రమపడు. అంతేగాని కొత్త లాజిక్ వాడుతున్నారు. ఒకవేళ విశ్వాసం ఉండి, అమ్మో నెలకి ఇంత డబ్బు వస్తుంది కదా, పెన్షన్ ఇంత దశమా ఇంత సేవ బాగుపడతానని చెడు ఉద్దేశం రాకూడదు. నువ్వు విశ్వాసి ఉండి ఉద్యోగం రిటైర్మెంట్ అయితే సేవ చేయకు. సంఘములో సేవకునికి అన్నిట్లో సహకరిస్తూ సేవకుంటూ తిరుగు, అది మంచి విశ్వాసం. కానీ దొంగ బోధ చేస్తూ ఉంటే అది సరైనది కాదు. నువ్వు గవర్నమెంట్ ఉద్యోగం పని చేయమనే నెట్టి పారేసింది. ఏ సేవ సేవ నువ్వేం పని చేస్తావు? పని చేస్తావా? దేనికి వచ్చావు తెలుసా? మేము అక్కడ మీటింగ్ పెడతాం, డబ్బులు సాయం చేయండి, ఇటు వెళ్తాం, పెట్రోల్ డబ్బులు కావాలి, అడుక్కోవడానికి వచ్చు. నీ డబ్బులు ఏం చేస్తావు? బ్యాంకులు ఉన్నాయి. సేవకునికి ఎల్ఐసి, సేవకునికి ఫిక్స్డ్ డిపాజిట్, సేవకునికి భూములు కొని పెట్టుకుంటున్నారు. అవి సేవకునికి ఉండకూడదు. సేవకునికి లోకం మీద ఏది ఉండొద్దు. నాకు బ్యాంకు బ్యాలెన్స్ లేదు, నాకు పొలాలు భూములు లేవు, స్థలాలు లేవు, ఏమీ లేవు.
ఒకటే ఉంది, ప్రభు ప్రార్థనకు స్థలం ఇచ్చిండు, అదే మందిరమే నాది. నాకేమి ఎంతో మంది చెప్తారు, అది కొనుక్కోరాదు, స్థలం ఇక్కడ ఉంది, అక్కడ ఇల్లు ఉందని. నాకు ఏది వద్దు, నా ప్రభువు కోసమే నేను కష్టపడతా, నా ప్రభువుకే మొత్తం ఖర్చు పెట్టుకుంటా. ఈ లోకం నాకు అది ఏది, నా పిల్లల పేరు మీద నేను అకౌంట్లో, నా పిల్లల పేరు మీద నేను ఈ రోజున ఫిక్స్డ్ డిపాజిట్ చేసి 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు 5కు 10 అయితే అని చెప్తే, ఇదే నేను సంఘంలో బోధించాలి. ధనాపేక్ష నుండి పరలోక రాజ్యం అనే వాక్యం సెలవిస్తుంటే, సేవకుడు ధనం మీద ఆశపడి తిరుగుతుంటే పరలోకానికి వాడు ఎత్తాడు. సంఘానికి ఏం నేర్పుతాడు? ఈరోజు సేవకులు ఎల్ఐసి పాలసీ ఉన్నారు, ఎల్ఐసి ఏజెంట్లు చేస్తున్నారు, వెస్టేజ్ ఏజెంట్లు చేస్తున్నారు, పలు విధమైన ఏజెంట్లలో ఉన్నారు వాళ్ళు. ఈ సేవ సరిపోక, ఆ పెన్షన్ సరిపోక, ఈ ఏజెంట్ చేసుకుంటూ ఈ సేవ చేసుకుంటూ మొత్తం దొంగ బోధ చేస్తారు. ఏ సేవ చేయాలి ఇప్పుడు నేను? వెస్టేజ్ పరిచయం చేయనా, ఎల్ఐసి పరిచయం చేయనా, దేవుని వాక్యాన్ని పరిచయం చేయాలా? మరి ఇప్పుడు ఎల్ఐసి, వెస్టేజ్ అది కాదు, దేవుణ్ణి పరిచయం చేయడానికి దేవుడు మనల్ని పంపించింది. లోక సంబంధమైనది కాదు, పరలోక సంబంధమైన పరిచయం చేయి. నన్ను పరిచయము చెయ్యి వీళ్లకు, నశించిపోతున్న ఆత్మల దగ్గర సువార్త ప్రకటించన్నాడు. కానీ ఇవి పరిచయం చేయమన్నాడు. ఒకడేమో టీ పొడి పట్టుకుని వస్తాడు, ఒక సేవకుడు ఎల్ఐసి పాలసీ పట్టుకుని వస్తాడు, ఒక సేవకుడు వెస్టేజ్ పట్టుకుని వస్తాడు, ఒకడేమో పోస్ట్ ఆఫీస్ అది ఫామ్ పట్టుకుని వస్తాడు. డబల్ ఇంజన్ ఇంత వస్తుంది, ఇంత వేస్తే సేవకులలో మునిగిపోయి ఈ సేవకుడు ఇప్పుడు విశ్వాసం అదే కమిషన్ మీద ఆశపడుతున్నారు. ఇటువంటి వారి నిజమైన బోధ విశ్వాసము కలిగి సేవ చేయాలి. ఎట్లా? నువ్వు నిజంగా సేవ చేసే నీలో అకసి ఉంటే, దేవుని చిత్తం ఉంటే, దేవుని ఉద్దేశం ఉంటే, ఉద్యోగానికి వచ్చినప్పుడే రాజీనామా చేయాలి. ఏం చేయాలి? దానికి రిజైన్ చేసి సేవకు వచ్చారు. 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు చేసి రిజైన్ చేసి పెన్షన్ వస్తున్నాడు, ఆ పెన్షన్ వద్దు, మీరే ఉంచుకోండి. ఎందుకంటే విశ్వాసం మీద నువ్వు ఉండలేవు. పెన్షన్ తీసుకునేటువంటి విశ్వాసం మీద ఉంటాడా? ఉండడు. విశ్వాసం మీద వాడు ఉండడు, సంఘము ఉండలేదు. జీరోలో రావాలా, నువ్వు హీరో కావాలంటే ఎలా రావాలా? జీరోలో యేసయ్య దగ్గరకు వస్తే నేను హీరోగా చేస్తాను. నువ్వు ఆల్రెడీ డబ్బు ఉన్నాడు, దేవుని దగ్గరకు వచ్చి వెతికితే అంటారు, వీడు ఆల్రెడీ ఉద్యోగం చేసి పెన్షన్ తీసుకుంటాడు దరిద్రుడు, వీడు మనకి చెప్తాడు అంటారు. అదే ఏమీ లేకుండా వస్తే వాళ్ళు అంటారు, ఏమీ లేకుండా వచ్చిండు ప్రభు, ఈరోజు అన్ని ఆయనకు ఇచ్చిండు, విశ్వాసం అంటారు. కానీ నువ్వు పెన్షన్ తీసుకుంటూ లక్ష లక్ష దిగిపోయినాక 50 లక్షలు, 90 లక్షలు, 10 లక్షలు రిటైర్మెంట్ ఇచ్చిన తర్వాత డబ్బులు పోగేసుకొని పెన్షన్ సేవ చేస్తే ఆల్రెడీ వీడు సంపాదించుకునే ఉన్నాడు, వీడు మనకు చెప్తాడు అంటారు.
వాళ్ళు ఫస్ట్ నువ్వు విశ్వాసం, మాకు విశ్వాసం చెప్పంటారు. ఏమీ లేకుండా రా, జీరోలో రా, సేవ చేయి. లేదా నువ్వు విశ్వాసిగానే నువ్వు సంఘములో మంచి విశ్వాసిగా నడిపించబడు. సంఘములో ఏమేం కావాలో అక్కరని తీర్చుకుంటుండు. సేవకుడికి మంచి సహకారం అందిస్తుండు. దేవుడు దీవిస్తాడు. హల్లెలూయా.